Rajampet నియోజకవర్గంలోని వీరబల్లె మండలం కమ్మపల్లె సమీపంలో శేషాద్రి నాయుడు అనే వ్యక్తిపై తన అన్న రాయి రమేష్, అతని అనుచరులు దారిలో అడ్డగించి కర్రలతో దాడి చేశారు.
ఈ దాడిలో శేషాద్రి నాయుడు కుడికన్ను దెబ్బతిన్నది. ఈ సంఘటనపై శేషాద్రి నాయుడు రక్త గాయాలతో వీరబల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన ఎస్ఐ ఫిర్యాదు తీసుకోకుండా రేపు రాపో అని చెప్పి పంపించినట్లు బాధితుడు తెలిపాడు. అనంతరం బాధితుడు రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరడంతో ఆసుపత్రి వైద్యులు చికిత్సలు నిర్వహించారు.
శేషన్ నాయుడు మా దారిలో పోతుంటే మా అన్నే ఒకరిని పిలిచి నన్ను దాడి చేసినారు. మా నుంచి పల్లెకి పోతుంటే కప్పల్లికి కప్పల్లి పోతుంటే మా అన్న వాళ్ళు మధ్యలో నన్ను అడుగుచ్చి దిగి నడుచుకుంటా పోతున్నా దాడి చేసినారు నా మీద. దాడి చేస్తేనే మళ్ళా నేను పరిగెత్తి వెళ్ళిపోయినా. పరిగెత్తి వెళ్ళిపోతేనే ఆడ కళ్ళలో కాలువలో పడినా. పడిన తర్వాత మళ్ళీ ఉరికినా. ఉరికితేనే మళ్ళీ నన్ను కొట్టినాడు. కొడతానే దాని తర్వాత మళ్ళీ ఏరో స్టేషన్ కాడికి పోతే ఎస్ఐ సార్ ఒక అర్ధ గంట నన్ను కూర్చొని పెట్టుకొని, ఏ మళ్ళీ పొద్దున్న వచ్చి మాట్లాడితే మళ్ళీ రాపోరా అంటే అంతే సార్.
వాళ్ళు ఎందుకు కొట్టారు నీకు? ఎందుకు కొట్టినారు?
వాళ్ళు పాత కేసులు సార్, నాకు తెలియదు సార్. ఇంతకుముందు సార్ వాచ్మ్యాన్ ఇది ఏంటి ఆ ప్రకారమే చేయనాడు సార్ సార్ అంతే, ఇంక రెండోది ఏం లేదు సార్. కావాల్సిన నన్ను కొట్టినాడు సార్.
కావాల్సిందే కొట్టరు కదా, ఏదో ఒకటి ఉంటే కొడతారు.
వాళ్ళు నన్ను కసి పట్టుకుని చేయనాడు సార్. ఇప్పుడు SSR SSR కాడికి పోతే పొద్దున్న రా మాట్లాడతామంటాను సార్.
they దేని దేనికి వచ్చి?
ఏమో సార్, నేను దానికి నాకేం తెలుసు సార్, నాకేం తెలియదు సార్. అది కన్నే ఇంక ఉంటే కన్నే పోను సార్. కింద వేసి కొట్టినారు సార్, ముగ్గురు వచ్చి కొట్టినారు సార్.